దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్నదాతలందరికీ అయితే కేంద్ర ప్రభుత్వము ప్రతి సంవత్సరం 6,000 రూపాయలను PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద అందిస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే కదా. ఇప్పటి వరకు 19 విడతలుగా అందించినటువంటి PM కిసాన్ ఇప్పుడు 20వ విడత వంతు అయితే రావడం జరిగింది. మరి 20వ విడత మీ అకౌంట్లో జమ కావాలంటే కొన్ని రూల్స్ అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. అవి పాటించినటువంటి వారికి మాత్రమే PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద 2000 రూపాయల నగదు అయితే రావడం జరుగుతుంది. మరి ఆ రూల్స్ ఏంటి, ఎక్కడికి వెళ్ళి చేయాలి అనే దాని గురించి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. దాని గురించి అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. తప్పనిసరిగా ఇవి చేసినటువంటి అన్నదాతలకు మాత్రమే PM కిసాన్ 20వ విడత డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి అవి ఏంటిది అనే దాని గురించి ఈ రోజు మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. అంతకంటే ముందు మీరు కనుక మన ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. కేంద్ర ప్రభుత్వము తీసుకువచ్చినటువంటి ఈ యొక్క PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన అనేటువంటి పథకము అన్నదాతల అభివృద్ధి కోసము, ఆర్థికంగా వాళ్ళను ఆదుకోవడం కోసం కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని తీసుకురావడం జరిగింది. దేశవ్యాప్తంగా కోట్ల మంది అన్నదాతలు అయితే ఈ యొక్క ప్రయోజనాన్ని పొందుతున్నారు. ప్రతి ఇంట్లో ఒకరికి, అంటే రేషన్ కార్డుకి ఒకరికి మాత్రమే ఎంత భూమి ఉన్నా కూడా 6,000 రూపాయలు సంవత్సరానికి అయితే తప్పకుండా కేంద్ర ప్రభుత్వం అయితే అన్నదాతల అకౌంట్లో జమ చేస్తుంది. అయితే కొంతమంది అన్నదాతలకు ఒక విడత వచ్చి ఇంకొక విడత రావడం లేదన్న, దానికి గల ప్రాబ్లమ్స్ ఏంటన్నా అంటున్నారు. ఇంకొంతమంది అన్న మాకు అప్లై చేసుకున్నాం కానీ రావడం లేదని చెప్పేసి కొంతమంది అంటున్నారు. మరి దానికి ఆ సమస్యకు పరిష్కారం ఏంటి, దానికి కారణాలు ఏంటి అనేది ఒకసారి మనం మాట్లాడుకుందాము. అయితే మొదటగా అన్న మాకు 19వ విడత అంటే గతంలో 18వ విడత వచ్చినాయి, 19వ విడత రాలేదన్న, ఇప్పుడు 20వ విడత వస్తాయా రావా అనే దాని గురించి మాట్లాడుకుందాం ఫస్ట్ అయితే. అయితే మీకు 18వ విడత వచ్చి 19వ విడత రాకపోవడానికి గల కారణం ఏంటంటే ఈ కేవైసీ అనేటువంటిది చేయకపోవడము, మీ యొక్క భూ రికార్డులు అనేటువంటి నమోదు చేసుకోకపోవడము, ఈ కారణాల వల్లనైతే మీకు PM కిసాన్కు సంబంధించినటువంటి డబ్బులు అయితే రాలేదు. అయితే గతంలో వచ్చినాయి కానీ అంటే రాను రాను రూల్స్ అనేటువంటివి మారుతూ వస్తున్నాయి కాబట్టి తప్పనిసరిగా ఇవి చేసినటువంటి అన్నదాతలకు మాత్రమే రావడం జరుగుతుంది. అయితే ఈ కేవైసీ అనేటువంటిది ఎక్కడ చేయాలి, ఎలా, మెయిన్ అనేటువంటిది ఈ కేవైసీ అనేటువంటిది పూర్తి చేయకపోతే మనకు ఇప్పుడు 20వ విడత డబ్బులు కూడా రావు. కాబట్టి ఈ కేవైసీ అనేటువంటిది ఎక్కడ చేయాలి ఏంది అని అంటే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీ దగ్గర ఒక స్మార్ట్ ఫోన్ ఉన్నట్లయితే ఆ స్మార్ట్ ఫోన్లోనే చేసుకోవచ్చును. నేనైతే నిన్న చేసినటువంటి ఒక వీడియోలో అయితే చెప్పడం జరిగింది, ఈ కేవైసీని ఎన్ని విధాలుగా చేసుకోవచ్చును, ఎలా చేసుకోవచ్చును అనే దాని గురించి అయితే చెప్పడం జరిగింది. నేను ఆ వీడియోని అయితే మీకు కింద మనకు కామెంట్ బాక్స్లో పెడతాను, తప్పకుండా మీరైతే ఆ వీడియోని అయితే చూడండి. అయితే ఇంకొకసారి కూడా మీకోసం చెప్తాను ఈ వీడియోలో, ఈ కేవైసీ అనేటువంటిది స్మార్ట్ ఫోన్ ఉన్నట్లయితే మీ మొబైల్లోనే pmkisan.gov.in అనేటువంటి వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే, అది అధికారిక వెబ్సైట్, PM కిసాన్ అధికారిక వెబ్సైట్ అది. అందులో వెళ్ళినట్లయితే మీకు ఈకేవైసీ, అందులో మనకు PM కిసాన్ పోర్టల్ను ఓపెన్ చేసిన తర్వాతకి ఈకేవైసీ అనేటువంటి ఆప్షన్ ఉంటుంది. ఈకేవైసీ అనేటువంటి ఆప్షన్ ఉన్న తర్వాత అక్కడ ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేసి తర్వాతకి మనకు ఒక ఓటీపీ రావడం జరుగుతుంది. ఆధార్ కార్డుకు లింక్ అయి ఉన్నటువంటి ఫోన్ తప్పనిసరిగా మన దగ్గర ఉండాలి. ఆ నెంబర్కి అయితే ఓటీపీ వస్తుంది. అది ఎంటర్ చేసి క్యాప్చర్ కోడ్ ఎంటర్ చేసిన తర్వాతకైతే మనకు ఈకేవైసీ అనేటువంటిది చాలా సులభంగా పూర్తయిపోతుంది. ఈ యొక్క చిన్న పద్ధతి, మీరు ఈ యొక్క చిన్న పని చేయకపోవడం వల్లనే 2000 రూపాయలు అయితే మిస్ అవుతున్నారు. కాబట్టి అన్నదాతలందరూ అయితే తప్పకుండా ఈకేవైసీని పూర్తి చేసుకొని PM కిసాన్ 20 విడత నగదునైతే పొందండి. అయితే అదేవిధంగా మనకు అప్లై చేసుకున్నామన్నా కానీ మాకు రావడం లేదు అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. అయితే మీరు కూడా సేమ్ యాజ్ it ఏంటంటే మీరు మీ యొక్క పట్టా పాస్బుక్ మరియు మీ యొక్క బ్యాంకు పాస్బుక్ ఇస్తున్నారు. మరి ఆ బ్యాంక్ పాస్బుక్ ఇచ్చేటువంటి తరుణంలో మీరు ఆ యొక్క బ్యాంకు పాస్బుక్కు మీ యొక్క ఆధార్ కార్డు, మీ ఫోన్ నెంబరు లింక్ చేశారా లేదా అనేది తప్పనిసరిగా చూసుకోవాలి. మీ యొక్క ఆధార్ కార్డు బ్యాంకుకు అటాచ్ చేయకపోతే మీకు డబ్బులు అనేటువంటివి రావు. కాబట్టి తప్పకుండా మీరు మొదటగా మీ యొక్క బ్యాంకుకు మీ ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు లింక్ చేసుకోండి. ఆ తర్వాతకి మీరు లింక్ చేసినటువంటి ఈ యొక్క బ్యాంకు పాస్బుక్ను మీరు ఈకేవైసీ ద్వారా మన యొక్క పోర్టల్లో చేసుకోవచ్చును. ఒకవేళ మీరు అప్లై చేసుకుని ఉంటే, PM కిసాన్కు మీరు అప్లై చేసుకొని కనుక ఉంటే, మీకు రాకపోతేనైతే ఒక్కసారి మీ బ్యాంకు అకౌంట్, మీ యొక్క బ్యాంకుకు వెళ్ళి అక్కడ మరి ఈకేవైసీ పూర్తి అయిపోయిందా లేదా, మళ్ళీ కొత్తగా ఈ యొక్క ఆధార్ను మరియు మీ యొక్క ఫోన్ నెంబర్ను లింక్ చేయాల్సి ఉందా అనేది తెలుసుకోండి. తెలుసుకుంటే మీకైతే అది పూర్తయిపోతే తప్పకుండా ఈ యొక్క 20వ విడత PM కిసాన్ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మనకు 20వ విడత PM కిసాన్ అనేటువంటిది ఈ నెల చివరి వరకు వేసేటువంటి అవకాశం ఉన్నట్లుగా కనిపిస్తుంది. కాబట్టి మీకు ఈ యొక్క 2000 రూపాయల నగదు రావాలంటే తప్పనిసరిగా మీరు చేయాల్సినటువంటి పనులు అయితే ఇవి. ఇవి చేసినటువంటి వారికి మాత్రమే PM కిసాన్ వస్తుంది అని చెప్పేసి అధికారులు అయితే చాలా క్లారిటీగా చెప్తున్నారు. మళ్ళీ మళ్ళీ అదే తప్పులు అయితే అన్నదాతలు చేయకుండా ఉంటే బాగుంటుంది. ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.